Telangana రాష్ట్ర రాజకీయాల్లో కీలక వ్యక్తిగా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే Telangana రాష్ట్ర ఆవిర్భావ అధినేతగా brs పార్టీ నాయకుడు కేసీఆర్ గారు. మన Telangana రాష్ట్రానికి ఒకప్పటి మాజీ ముఖ్యమంత్రిగా, ముఖ్యంగా Telangana రాష్ట్రాన్ని ఏర్పడడంలోనే కీలక వ్యక్తిగా చెప్పుకోవాలి. అలాంటి కేసీఆర్ గారి రాజకీయ జీవితానికి సంబంధించిన విషయాలు కావచ్చు, రాజకీయ పరంతో రాజకీయ నేపథ్యంతో కూడుకున్న ఎన్నో రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో మనం అలా కీర్తి ప్రతిష్టలు గడించిన ప్రముఖ రాజకీయవేత్తల గురించి మాట్లాడుకుంటూ వచ్చాము. అలా కేసీఆర్ గారి వారసుడిగా రాజకీయ నేపథ్యంతో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న ktr గారి గురించి కూడా మాట్లాడుకున్నాము. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది సరిగ్గా కేసీఆర్ గారి రాజకీయ వారసురాలిగా అడుగుపెట్టి రాణించిన కవిత గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కవిత గారి భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, అతడు ఏం చేస్తున్నాడో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎమ్మెల్సీ అధినేత kalvakuntla kavitha గారు, ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కేసీఆర్ శోభా దంపతులకు పుట్టిన ఈమె తన స్కూల్ విద్యాభ్యాసం అంతా కరీంనగర్లోనే ముగిసింది. ఇక హైదరాబాద్ లోని V N R Vignana Jyothi Institute of Technology and Sciences లో బీటెక్ ని కంప్లీట్ చేసి మాస్టర్స్ చేయడానికి అమెరికాకు వెళ్లిన ఆమె రెండు వేల ఒకటవ సంవత్సరంలో మాస్టర్స్ ని కంప్లీట్ చేయడం మాత్రమే కాదు, అమెరికాలోనే ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో IT ఎంప్లాయీగా పనిచేసింది. మరోపక్క చూసుకున్నట్లయితే సరిగ్గా అలాంటి సమయంలోనే కేసీఆర్ గారు trs పార్టీని స్థాపించి ప్రత్యేక రాష్ట్రం కోసం ఆయన ఉద్యమాన్ని చేపడుతున్న రోజులవి. అలాంటి సమయంలోనే కేసీఆర్ కూతురు అయిన కవిత గారి పెళ్లి అంగరైవ అంగరంగ వైభవంగా జరిగింది. మరి కవిత పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్న వివరాల్లోకి వెళ్తే అతడి పేరు అనిల్ కుమార్ దేవనపల్లి. ఇతడు బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదువుకొని అమెరికాలో కొంత ఉద్యోగం చేయడం మాత్రమే కాకుండా అతడికి స్వతహాగా వ్యాపారాలు చేయాలన్నది అతడి కలాట. వెంచర్ క్యాపిటలిస్ట్ గా అమెరికాలోని అక్కడ కొంతమంది ఇండియన్స్ తో కలిసి ఎన్నో వ్యాపారాలను చేపట్టిన ఆయన ఒకానొక సందర్భంలో ఇండియాకి రావడం జరిగింది. అలాంటి నేపథ్యంలోనే తన తల్లిదండ్రులతో కలిసి ఓ పెళ్లికి వెళ్లిన అనిల్ కుమార్ అక్కడికి వచ్చిన కవిత గారిని చూసి ఇష్టపడి పైగా తన అభిప్రాయాన్ని ఆయన తల్లిదండ్రులకి తెలియజేయడం జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే అనిల్ కుమార్ తల్లిదండ్రులు కేసీఆర్ గారిని కలిసి కవితని తమ ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నామని చెప్పడం, పైగా కేసీఆర్ గారు కూడా తన కూతురి అభిప్రాయం తెలుసుకుని చెప్తాము అని చెప్పి ఆ తర్వాత అనిల్ కుమార్ గురించి తెలుసుకోవడం, అతడు ఏం చేస్తున్నాడో, కుటుంబ నేపథ్యం అన్ని విషయాలు తెలుసుకుని కవిత గారి అభిప్రాయంతోనే పెళ్లి చేయడం జరిగిందట. ఇక కవిత గారు కూడా తన తండ్రి అభిప్రాయమే తన అభిప్రాయం అని, అతనికి ఇష్టమైతే తనకి కూడా ఇష్టమే అని చెప్పడంతో రెండు వేల మూడవ సంవత్సరంలో అంగరంగ వైభవంగా కవిత గారి కవిత మరియు అనిల్ గార్ల పెళ్లి జరిగింది. ఇక పెళ్ళైన తర్వాత ఆవిడ భర్తతో అమెరికాకి వెళ్లిపోయింది. అమెరికాకు వెళ్లిన సంవత్సరానికి ఒక కొడుకు పుట్టాడు. కొడుకు పేరు ఆదిత్య అనిల్ కుమార్. ఇక కొడుకు పుట్టిన కొంతకాలం పాటు అక్కడే అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తూ మరోపక్క వెంచర్ క్యాపిటలిస్ట్ గా తన భర్త స్టార్ట్ చేసిన ఎన్నో వ్యాపారాల్లో తాను కూడా సపోర్ట్ చేస్తూ వచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే Telangana రాష్ట్రంలో ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావ నేపథ్యంలో జరిగిన ఉద్యమంలో కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉన్న నేపథ్యంలో తండ్రికి సపోర్ట్ గా ఉండడం కోసం కవిత, ఆమె భర్త ఇద్దరు ఇండియాకి రావడం జరిగింది. అలా ఇండియాకి వచ్చి అనూహ్యమైన రీతిలో అనుకోకుండానే ఆవిడ కేసీఆర్ గారు స్టార్ట్ చేసిన ఉద్యమంలో పాల్గొనడం మాత్రమే కాదు, ఆమె వాక్చాతుర్యంతో, ఆమె మాట దాటితో ఎంతో మంది Telangana ప్రజలను ఇన్స్పైర్ చేస్తూ Telangana రాష్ట్ర ఆవిర్భావ నేపథ్యంలో ఆవిడ కీలక పాత్ర పోషించిందని చెప్పాలి. మరోపక్క ఆ ఇండియా మరోపక్క ఆవిడ అమెరికాలో ఉన్న సమయంలో Telangana జాగృతి సంస్థని స్టార్ట్ చేసి అక్కడ అమెరికాలో ఎంతో మంది తెలుగు వాళ్ళకి, ముఖ్యంగా ప్రత్యేక రాష్ట్రమైన Telangana గురించి ఎన్నో రకరకాల విషయాలను కూడా చెప్తూ వచ్చింది. ఇక అలా Telangana జాగృతి సంస్థ వ్యవస్థాపకురాలుగా ఆమె క్రియాశీలమైన పాత్ర పోషించిందని చెప్పాలి. ఇక ఎప్పుడైతే Telangana రాష్ట్రం ఏర్పడిందో ఇక ఆ తర్వాత ఆవిడ ఎమ్మెల్యేగా మరియు ఎమ్మెల్సీ మెంబర్గా, అంతేకాకుండా ఎంపీగా ఎంతో కీలకమైన పాత్ర పోషిస్తూ Telangana రాష్ట్ర రాజకీయాల్లో ఓ ప్రత్యేకమైన రాజకీయమైన గుర్తింపును సంపాదించుకుంది. ఇదిలా ఉంటే కవిత గారి భర్త అనిల్ గారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఎప్పుడైతే రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఇండియాకి రావడం జరిగిందో ఇక ఆ తర్వాత సొంతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలను స్టార్ట్ చేశారు. వెంచర్ క్యాపిటలిస్ట్ గా ఎంతో మందితో కలిసి ఆయన రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత ఆయన మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ లో ఒకటైన ఫార్మస్యూటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలోను, అంతేకాకుండా ఇక IT ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టి Net Pixel Software Solutions Private Limited అంటూ ఒక కంపెనీని స్టార్ట్ చేసి ప్రస్తుతానికి ఆ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు ఫార్మస్యూటికల్ రంగంలోకి కూడా అడుగుపెట్టి రెసిఫర్ రెలిక్సర్ ఫార్మస్యూటికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అంటూ ఫార్మస్యూటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కూడా ఉన్నాయి. అలా ఇతడు రియల్ ఎస్టేట్ రంగంలోనూ, IT services లోను, అంతేకాకుండా ఫార్మస్యూటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలోనూ అడుగుపెట్టి ప్రముఖ వ్యాపారవేత్తగా రాణిస్తున్న మరోపక్క భార్య అయిన కవిత గారికి రాజకీయ పరంగా ఎంతో స్ట్రాంగ్ సపోర్ట్ గా నిలిచారు అని చెప్పాలి. అలా కవిత గారి వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే ఓ ప్రముఖ రాజకీయవేత్తగా రాణించడం వెనక ఆమె భర్త పాత్ర ఎంతో కీలకమని, అతడు ఎంతో సపోర్ట్ చేస్తూ వచ్చాడని కవిత గారే ఒకానొక సందర్భంలో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ఆవిడని అడిగిన ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. మరి Telangana రాష్ట్ర ఆవిర్భావ నేతగా మనకందరికీ సుపరిచితుడు అయిన కేసీఆర్ గారి కూతురుగా మాత్రమే కాకుండా Telangana రాష్ట్ర రాజకీయాల్లో ప్రముఖ రాజకీయవేత్తగా మంచి గుర్తింపు సంపాదించుకున్న కవిత గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా ఆమె భర్త ఎవరో, అతడు ఏం చేస్తుంటాడో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.